Supreme Court సంచలన తీర్పు చెప్పింది. ఒక భార్య భర్త ఉండగానే ఇతర వ్యక్తితో బిడ్డను కంటే ఆ బిడ్డకు భర్తే తండ్రి అవుతాడని చెప్పేసి అయితే సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. Kerala కు చెందిన ఒక మహిళ అయితే తను పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత వేరే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. అతనితో బిడ్డను కూడా కంది. ఆ తర్వాత భర్తతో విడాకులు తీసుకుంది. ఆ తర్వాత మున్సిపాలిటీలో తన బిడ్డకు తండ్రి ఇంటి పేరు పెట్టాలని చెప్పేసి మున్సిపాలిటీలో అప్లికేషన్ పెట్టగా దానికి మున్సిపాలిటీ నిరాకరించింది. దీంతో ఆమె కోర్టుకు వెళ్ళింది. తన అంటే తన ఎవరితో బిడ్డను కందో ఆ వ్యక్తిపై ఆమె కోర్టుకు వెళ్ళింది. తనకు భరణంతో పాటు బిడ్డకు మెయింటెనెన్స్ సంబంధించి కూడా మనకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఆమె కోర్టుకు వెళ్ళడంతో అయితే కోర్టు దీనిపై విచారణ చేపట్టి సదరు వ్యక్తి డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాలని చెప్పేసి కూడా కోర్టు ఆదేశించింది. దీనిపై ఆ వ్యక్తి అయితే సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. తను డిఎన్ఏ టెస్ట్ ఎందుకు చేయించుకోవాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారు. దీనిపై విచారించిన ధర్మాసనం జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భూయాన్ ధర్మాసనం అయితే తీర్పు చెప్పింది. అంటే భార్యాభర్తలు ఉన్నప్పుడు భార్య వేరే ఒకరితో వివాహేతర సంబంధం పెట్టుకొని బిడ్డను కంటే దానికి భర్తే తండ్రి అవుతాడని చెప్పేసి చట్టబద్ధంగా భర్తే తండ్రి అవుతాడని చెప్పేసి అయితే కోర్టు చెప్పింది. అలాగే ఆ డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవడం అనేది ఆ వ్యక్తి ఇష్టమని మనం ఫోర్స్ చేయలేమని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఈ సందర్భంగా ప్రస్తావించింది. అయితే ఈ తీర్పు ప్రస్తుతం సంచలనంగా మారింది. ఎందుకంటే ఆ భార్యాభర్తలు ఉన్నప్పుడు భార్య వేరొకరితో బిడ్డను కంటే దానికి భర్తే తండ్రి అనడంపై అయితే చాలా మంది అయితే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ కేసులో మాత్రం అంటే ఈ తీర్పు మాత్రం ప్రస్తుతం సంచలనంగా మారింది. దీనిపైన మరో పిటిషన్ వేస్తారనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా కొన్ని సంచలన తీర్పులు అయితే సుప్రీంకోర్టు వెలువరించిన సందర్భాలు కూడా చూసాం మనం. గతంలో భార్య ఇతరులతో వివాహేతర సంబంధం పెట్టుకుంటే అది నేరం కూడా కాదని గతంలో సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. తాజాగా ఆ భార్య వేరొకరితో బిడ్డను కంటే దానికి భర్తే తండ్రి అని చెప్పేసి కూడా ఈ తీర్పు ఇవ్వడం కూడా ప్రస్తుతం సంచలనంగా మారింది.